కేటీఆర్కు కేటీఆర్కు నేను హెచ్చరిక చేస్తున్నా. కేటీఆర్, నువ్వు అదుపు తప్పిన మాటలు మాట్లాడకు, మతిస్థిమితం లేని మాటలు మాట్లాడకు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి వంద రోజులలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలవుతాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా స్కీములన్నీ అమలు చేస్తాడు వంద రోజులలో. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఇచ్చిన మాట తప్పకుండా ఖచ్చితంగా అమలు చేస్తాడు. రెండో విషయం, కేటీఆర్, నీవు మీ నాన్న కేసీఆర్, మీ బావ, మీ చెల్లె కవిత చేసిన స్కాములు స్కీములన్నీ ఖచ్చితంగా బయటపడతాయి. ఖచ్చితంగా మిమ్మల్ని జైలుకు పంపుడు ఖాయం. తొందరపడకండి. ఎందుకంటే నీవు అదుపు తప్పిన మాటలు గిట్ట మాట్లాడితే, మతి స్థిమితం లేని గిట్ట మాటలు గిట్ట మాట్లాడితే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గిట్ట నీవు ఇష్టం వచ్చినట్టు గిట్ట మాట్లాడితే ఖచ్చితంగా నీ ఇల్లు ముట్టడిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు అదుపు తప్పిన మాటలు మాట్లాడుతున్నావు. ఇయ్యల్లో మొత్తం రాష్ట్ర సంపదనంతా దోసేశారు. ప్రాజెక్టుల పేరు మీద, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఇంకా అనేక ప్రాజెక్టుల పేరు మీద మొత్తం దోషేశారు. లక్ష కోట్ల రూపాయలు దోషేశారు నీ కుటుంబం, నీవు. అదేవిధంగా హైదరాబాద్ ఉన్న భూములన్నీ కూడా మొత్తం దారదత్తం చేశారు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మీకు, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్లకు. కంపెనీల పేరు మీద పరంపోగు భూములు, బంచరాయి భూములు, సికాం భూములు మొత్తం అమ్మేశారు. వేల కోట్లు సంపాదించారు. కేటీఆర్ కొడుకు పేరు మీద భూములే, బినామీల భూములే. మీరందరూ కూడా మొత్తం దోపిడీ చేసి సంపాదించిన సంపాదన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం బయట పెడుతుంది. ఖచ్చితంగా మిమ్మల్ని జైలుకు పంపుతారు. నువ్వు తొందరపడకు, ఎందుకంటే నువ్వు అదుపు తప్పిన మాటలు మాట్లాడుతున్నావు, అవి మానుకోమని చెప్తున్నాను నేను. ఉంటాయి, ఇటు అన్నకుంటాయి, కేటీఆర్కుంటాయి, అటు చెల్లేకుంటది. ఇటు హైదరాబాద్ చుట్టుపక్కల, హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి భూములన్నీ కేటీఆర్ కొడుకు పేరు మీద ఉన్నది. కేటీఆర్ కొడుకు కూడా, కేటీఆర్ కొడుకు పేరు మీద కూడా భూములు ఉన్నాయి. సోమేష్ కుమార్ భార్య మీద భూములు ఉన్నాయి, సోమేష్ కుమార్ మీద భూములు ఉన్నాయి. ఇలా మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమారు దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లు సంపాదించాడు. ఇది వాస్తవం కాదా కేటీఆర్? ఇది అందరికి తెలిసిందే.
రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తంలో ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇయ్యల్లో నువ్వు ఎక్కడెక్కడ కంపెనీలు ఉన్నాయి నీకు, అమెరికాలో ఎంత పెట్టుబడి పెట్టావు, దుబాయ్లో ఎంత పెట్టుబడి పెట్టావు, ఇయ్యల్లో లండన్లో ఎంత పెట్టుబడి పెట్టావు, మొత్తం వస్తుంది, బయట పడుతుంది. ఇయ్యల్లో ముఖ్యమంత్రి కే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్ని వేల కోట్లు, లక్ష కోట్లు ఎంత సంపాదించాడో అదంతా బయటకు వస్తుంది. ఇయ్యల్లో మీ చెల్లె కవితక్క సంపాదించింది, రెండోది నువ్వు సంపాదించింది, నువ్వు దోపిడీ చేసి సంపాదించిన డబ్బు, మీ తండ్రి దోపిడీ చేసి సంపాదించిన డబ్బు, మీ బావ దోపిడీ చేసి సంపాదించిన డబ్బు, మీ వ్యాపారాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం లిస్ట్ అంత ఉంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. తొందర పడకూడదు, బాగా తొందర ఎందుకు తొందరపడుతుంది ఇప్పటిదిప్పుడే? రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా నయా పైస్తోని సహా మీ ద్వారా వసూలు చేస్తుంది. మీరు చంచల్గూడ జైలుకు ఖచ్చితంగా పోతారు, తొందర పడకండి. ఎందుకు అంత అదృత పడుతున్నారు, ఎందుకు రెచ్చగొడుతున్నారు? మేము కూడా ఇప్పటి నుండి గ్రామాలలో మండల ఖబర్దార్ గుర్తు పెట్టుకో, ఇది గిట్ట మానుకోకపోతే, నీవు మాటలు గిట్ట మానుకోకపోతే, అరే ఇయ్యల్లో రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని గిట్ట ఇష్టం వచ్చినట్టు అదే పద్ధతిలో మాట్లాడితే నీ ఇంటిని ముట్టడిస్తామని చెప్తున్నా. నీ ఇంటిని ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే ఈ రాష్ట్రం నుంచి తరిమేసే పరిస్థితులు కూడా వస్తాయి. కేటీఆర్ మీకే, మీ కుటుంబానికి చెప్తున్నా నేను. ఎందుకంటే మీరు చేసే దొంగతనాలన్నీ బయటపడతాయి, తొందరపడకు. ఇప్పుడు యాభై రోజులు అవుతుంది కదా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా అమలవుతాయి, ఖచ్చితంగా అమలు చేస్తుంది. యాభై రోజులే అవుతుంది, అన్ని చూస్తున్నారు, మొత్తం రాష్ట్రాన్ని అంతా దోసుకొని పోయారు. ఆర్థిక పరిస్థితి రాష్ట్రం మంచిగా లేదు. వాస్తవానికి ఆ నిధులు సమీకరిస్తున్నారు. ఎవరు ఇచ్చినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులను సమీకరిస్తున్నారు, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని చూస్తున్నాడు, రాష్ట్ర ప్రజలను ఆదుకోవాలని చూస్తున్నాడు. ఖచ్చితంగా రైతు బంధు వేశాడు, ఇంకా రాని వాళ్ళకు కూడా వేస్తుండు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఉద్యోగ ఈ యువతకు విద్యార్థులకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా అమలవుతాయి. తొందరపడకు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. ఇయ్యల్లో మీరు ఇచ్చి మీరు ఇచ్చిన హామీలన్నీ మోసాలు చేశారు. మీరు రాష్ట్ర ప్రజలను మోసాలు చేశారు, యువతను విద్యార్థులను మోసాలు చేశారు మీరు.
మీకు అదృత పడుతున్నారు బాగా. ఇసుక దందాలు ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి కంపెనీలో ఇరవై ఐదు శాతం వాటా ఉంది నీకు, తెలియదనుకుంటున్నావా ఏంది? హైదరాబాదులో రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చినటువంటి ప్రతి కంపెనీలో, ప్రతి వ్యాపారాలలో, ప్రతి హోటల్లో ఇరవై ఐదు శాతం నీకు వాటా ఉంది కేటీఆర్, ఇది అందరికీ తెలుసు. ఇసుక కోరిళ్లలో వాటా ఉంది నీకు. ప్రతి డ్రగ్స్ డ్రగ్స్ తీసుకొచ్చి డ్రగ్స్ తీసుకొచ్చిందే నువ్వు కదా కేటీఆర్, ఎందుకు పరిచయం అవుతున్నావే నువ్వు? డ్రగ్స్ నీకు అలవాటు ఉన్నది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడాబాబులకు అలవాటు చేసిందే నువ్వు కేటీఆర్. ఇవన్నీ ఉన్నాయి, కేసులన్నీ బయటకు వస్తాయి, తొందరపడకు. ఈ డ్రగ్స్ ఎక్కడి నుండి తెచ్చింది? కేటీఆర్ తెచ్చింది కాదా? ఈ డ్రగ్స్ను అమ్మించింది నువ్వు కాదా? ఇక్కడ పబ్బులు పెట్టి ఇయ్యలో డ్రగ్స్ ఈ రాష్ట్రంలో అలవాటు చేసింది ఎవరంటే నీ ప్రభుత్వమే కదా, మీరే కదా. తొందరపడకు. నయముని చంప నయముని చంపేశారు, ఆ డబ్బు ఎక్కడున్నదో అది కూడా బయటకు వస్తుంది కదా. ఇయ్యలో నిధులు ఎంతో గుళ్ళల్లా గుళ్ళ లోపల తవ్వి ఆ నిధులు తీశారు, ఆ బంగారము వజ్రాలు అవన్నీ కూడా బయటకు వస్తాయి, తొందరపడకు. ఇయ్యలో మీరు ఇయ్యలో కవిత యాభై వేల కోట్లు దుబాయ్లో మీరు ఎన్ని ఇళ్ళు కొన్నారు తెలియదా? కవిత కవిత మూడు ఇల్లు కొన్నది దుబాయ్లో, ఒక్కొక్క ఇల్లుకు నూట ఎనభై కోట్లు. ఇది వాస్తవం కాదా? మరి ఎట్లనే?